హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani.
ఆ తీ తర్వాత
Welcome to transgenders traditional life. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నా బర్త్డే అనమాట. అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈ రోజు అయితే మేము మన సిద్దిపేటలో రంగనాయక సాగర్ ఉంది కదా, చూడండి అక్కడ అంతా రంగనాయక సాగరే, మీకు చూపిస్తాను. అయితే ఇక్కడికి ఇంకా మా సిస్టర్స్ అందరూ నాకు కేక్ కట్ చేయడానికి తీసుకొచ్చారు అన్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్, కనబడుతున్నానా?
హాయ్ ఫ్రెండ్స్,
జరగండి, నేను కూర్చున్నాను, కనబడుతున్నానా?
రా.
చూడండి, మా సిస్టర్స్ అందరూ నాకు కేక్ కట్ చేపిస్తున్నారు.
నీకు ఇట్లనే అంటారు కదా.
అంటే ఇంకా త్రీ ఫోర్ మెంబర్స్ అనమాట.
కేక్ మీద పడద్దు.
మేము ఎప్పుడు కలిసి తిరుగుతాం కాబట్టి మా సిస్టర్స్ కట్ చేస్తున్నారు.
ఇప్పుడు కాదు, కేక్ కటింగ్ అయినా పక్క తీసుకెళ్ళి
ఇంకా నైట్ కూడా ఇంకా మా సిస్టర్స్ వస్తారు, ఆ వీడియో కూడా తీసి పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా?
ఆయననే వీడియో తీస్తాడు.
ఇదే ఇసే
అయితే ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
తీసుకో.
జరిగి సార్ జరిగి
Happy to me.
దాని మీద పడదు. దాని బయట
Happy birthday to you, happy birthday to you.
అయ్యో అదేది
చాకి
అది మధ్య పెట్టు.
కాదు, కనిపించేటట్టు ఇట్లా కిందికి దింపు ఇట్లా. సుజీ, నీ చేయి కింద దింపు, చేయి దింపు ఇట్లా.
అంతే అంతే.
గట్లా. Okay.
అందరు కలిసి కట్ చేద్దాం.
Day to you, happy birthday to you,
Birthday to you, happy birthday to you, happy birthday
ఐదు.
day to you
to you
ఇక ఒకటి.
Rajini.
Rajini, happy birthday.
ఈరోజు పుట్టింది Rajini.
ఈరోజు పుట్టింది.
అది
బాగుంది.
ఇది అట్లా అంటారు ఎట్లా?
ఆగ ఆగ అంటది.
ఇదే దీన్ని అంటారు.
ఇది కాదు, ఆ కేక్ కాదు, ఇది వేరే కేక్.
ఇట్లా ఇక
ఇలా మిక్స్ ఉంది.
ఇది నువ్వే అనుకుంటా ఎట్లా నాకు చూపించు.
ఇది ఇవి ఇచ్చారు కదా,
ఇటు దింపాలి ఇట్లా.
ఇట్లా ఇట్లా ఇట్లా.
మరి
అది తీసుకురా.
చిన్న గిఫ్ట్ అండి, మా సిస్టర్కి తీసుకొచ్చాము మేము, చిన్న
చిన్నది
చిన్న గిఫ్ట్.
గిఫ్ట్.
ఫోటో తీ అట్లా ఒకటి.
Okay friends, thank you so much sisters, మీ అందరికీ.
గాడ్ బ్లెస్ you sister, నువ్వు కూడా చల్లగా ఉండాలి.
My God sisters, చల్లగా.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి.
Thank you, thank you.
కాదు, ఫోటో దించు ఒకటి.
ఏయ్
ఫోటో
పెట్టేస్తాం.
కలర్ దీనికి నచ్చదని తెచ్చింది.
కరెక్ట్.
లేదు, అది
ఇటు బార్డర్ బార్డర్.
ఫోటో తాగు.
ఆమెకి ఇష్టమైన కలర్ అండి ఇది.
కలర్
Photo
Thank you friends, మా సిస్టర్స్ అందరు కలిసి నాకు గిఫ్ట్ ఇచ్చారు. Thank you so much.
తినే, నువ్వు తినకాడ తిను.
మా పెద్దక్కలు వీళ్ళ రానిగా. సుజాత ఏం చేస్తున్నావు?
కేక్ తింటున్నా. మా రాజుని బర్త్డే కాబట్టి కేక్ కోపించాము, ఇక్కడికి డ్యాన్స్ వచ్చాము.
ఓ చూడండి అక్క, అందరూ మాట్లాడండి ఒకసారి.
కేక్ తింటున్నాము.
మా చెల్లె బర్త్డే, కేక్ తింటున్నా.
వావ్,
రజనీ బర్త్డే కదా, కేక్ తింటున్నాము. రజనీ
సూపర్ కేక్ బాగుంది.
మీరు కూడా తినండి ఫ్రెండ్స్, అందరికి ఇస్తున్నాము.
బాగుంది కదా కేక్ అయితే, సూపర్గా ఉంది కదా టేస్ట్ అయితే. బాగా స్వీట్గా లేదు, సప్పగా లేదు, బాగుంది.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రంగనాయక సాగర్ అనమాట. ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ రావచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఉందన్నట్టు చూడండి, అన్ని కార్స్ అవి వస్తున్నాయి. ఇక్కడైతే ఇటు వెళ్ళొచ్చు, మధ్యలో ఉంటుంది. ఇట్స్ ఇటు ఇటేమో వాటర్ ఉంటాయి అన్నట్టు చూడండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ పైన అయితే చూడండి హోటల్ ఉంది అక్కడ పైన. అక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళొచ్చు అన్నట్టు. ఇంకా ఇటు సైడ్ అయితే వాటర్ మొత్తం ఉన్నాయి చూడండి. ఇప్పుడు మధ్యాహ్నం అన్నమాట, ఎండ బాగుంది కాబట్టి కొంచెం సరిగా వస్తలేదు వీడియో. ఇంకా అటు సైడ్ కూడా వాటర్ ఉన్నాయి అన్నట్టు, అక్కడ అటు సైడ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much. Bye.